Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈ రోజు వీడియో ఏంటి అంటే meesho నుంచి తెప్పించుకున్నటువంటి శారీస్ అండి. డైలీ వేర్ శారీస్ తెప్పించుకున్నాను, వాటిని మీతో షేర్ చేసుకుంటున్నాను. మనకి తక్కువ ప్రైస్లో మంచిగా తీసుకోవచ్చు అనిపించింది అనమాట. మీకు కనుక నచ్చినట్లయితే వీటి యొక్క కోడ్స్ అలాగే లింక్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, నచ్చినట్లయితే ఖచ్చితంగా తీసుకోవచ్చండి. ఇదైతే ఫస్ట్ శారీ గ్రీన్ కలర్ అనమాట. మొత్తం శారీ అంతా ప్లెయిన్ వచ్చుద్దండి. ఇది బ్లౌజు లైట్ గ్రీన్ అనమాట, చాలా బాగుంది కలర్ కూడా. ఇక బ్లౌజ్కి అయితే హ్యాండ్స్కి మొత్తం చిన్న మిర్రర్ టైపు వర్క్ వచ్చిందనమాట. బ్లౌజ్ మొత్తం ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్తో ఇచ్చేసారు. శారీ అయితే మొత్తం ప్లెయిన్ అండి, ఏమి వర్క్ కానీ లేస్ కానీ అట్లా ఏం లేదనమాట. బాగుంది క్వాలిటీ అది కూడా. మనకి తక్కువ ప్రైస్లో ఇలా వచ్చింది అంటే చాలా బాగుందనమాట క్వాలిటీ అయితే. బట్ నేను దీన్ని రిటర్న్ చేశానండి, ఎందుకంటే నాకు కొంచెం డ్యామేజ్ వచ్చింది, ప్లస్ ఇంకొకటి ప్లెయిన్గా ఉంది శారీ అన్నట్లు నేనైతే ఈ శారీని రిటర్న్ చేశానండి. కలర్ నచ్చి ఓకే అనుకునేటువంటి వారు తీసుకోవచ్చండి, క్వాలిటీ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ సెకండ్ శారీ అండి ఇది. ఇది కూడా చాలా బాగుంది. గ్రీన్ అండ్ కొంచెం థిక్ గ్రీన్ అండ్ లైట్ పెసరపచ్చ కలర్ అంటారు కదండి, అది నిండు ఆకుపచ్చ కలర్ అనమాట. చాలా బాగుంది. బ్లౌజ్ కూడా థిక్ గ్రీన్లో వచ్చిందనమాట. ఇది వర్క్ వచ్చింది అంటే చిన్న చెమ్కీలు వచ్చాయన్నమాట. బ్లౌజ్ మొత్తం చెమ్కీ అనండి. ఈ శారీ కూడా ప్లెయినేను, బట్ బాగుంది, చాలా బాగుందన్నమాట. ఇలా టూ కలర్స్ రావటం వల్ల మధ్యలో చిన్న చిన్న లైన్స్ వచ్చాయి. సో శారీ మంచిగా లుక్ అనిపిస్తుందండి, చాలా బాగా నచ్చింది నాకైతే. దీన్ని ఉంచేసుకున్నాను అనమాట. ఇంకా పళ్ళులో చూసినట్లయితే ఈ విధంగా పళ్ళు లాస్ట్లో ఇలా కుచ్చుళ్ళతో డిజైన్ ఇచ్చారనమాట. చూడొచ్చు, ఈ విధంగా మొత్తం పళ్ళుకైతే ఇచ్చేసారండి. చూడండి ఇలా చాలా బాగుంది, క్వాలిటీ అది కూడా బాగుంది, మంచిగా అనిపించింది అనమాట. నాకైతే బాగా నచ్చిందండి. ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఖచ్చితంగా ట్రై చేయవచ్చు. శారీ మొత్తం ఇదే విధంగా ఉంటుందండి. పైనంతా పెసరపచ్చ కలర్ ఉంటుంది కదా, అది కింద థిక్ గ్రీన్ ఉంటుంది. చూడొచ్చు, ఈ విధంగా ఉంటుంది శారీ మొత్తం చూసినట్లయితే. ఇలా హాఫ్ వరకు థిక్ గ్రీన్, తర్వాత పైన పెసరపచ్చ కలర్ అంటారు కదండి, ఆ కలరు ఉందన్నమాట.
బ్లౌజ్ అయితే మొత్తం వర్క్లోనే ఇచ్చారు. ఇక శారీ మొత్తం షైనీగా వచ్చేలాగా లైన్స్ ఇచ్చారనమాట. నైట్ లైట్స్ వెలుతురు కానీ అలా చాలా బాగుంటుంది. ఇక బ్లౌజ్ చూసినట్లయితే ఇలా గ్రీన్లో ఇచ్చారండి. ఇచ్చి మొత్తం చిన్న చిన్న చెమ్కీ ఉంటుంది కదా, అదే లైన్స్ లాగా స్టిచ్ చేశారండి. చూడొచ్చు, ఈ విధంగా స్టిచ్ చేశారనమాట. మంచిగా బ్లౌజ్ డిజైన్ చేసుకొని వేసుకున్నట్లయితే చాలా బాగుంటుందండి. డబుల్ కలర్ శారీ కదా, సూపర్గా అనిపిస్తుంది. ప్లస్ థిక్ కలర్ కాబట్టి మంచిగా అనిపిస్తుంది. నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. ఇది నేను తీసుకున్నటువంటి సెకండ్ శారీ. ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఖచ్చితంగా ట్రై చేయవచ్చండి, చాలా బాగున్నాయి అనమాట. ఇక ఇదైతే థర్డ్ శారీ అండి. ఇది కూడా డబుల్ కలర్స్ అనమాట. ఇలా థిక్ కలర్స్ తీసుకున్నట్లయితే మనం వేసుకున్నప్పుడు మంచి లుక్ అయితే ఉంటుందన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చాయి ఈ కలర్స్ అయితే. శారీస్ క్వాలిటీ కూడా మంచిగా ఉంది, ఎందుకంటే మనకి తక్కువ ప్రైస్లోనే బెటర్ బాగున్నాయన్నమాట. వీటి యొక్క కోడ్స్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే చెక్ చేయండి. ఇదైతే బ్లూ కలర్ బ్లౌజ్ వచ్చింది, దానిపైన చిన్న చెమ్కీతో లైన్స్ ఇచ్చారనమాట, జస్ట్ షైనీ అవుతూ ఉంటాయన్నమాట. ఇక ఇది శారీ అండి, బ్లూ అండ్ ఇది కూడా అదొక రకమైన గ్రీను, నాకు చెప్పేందుకు రావట్లేదు కలరు. అయితే శారీ మొత్తం కూడా షైనీగా ఉందండి, అసలు వేసుకున్నా కూడా మంచి లుక్ ఉంటుంది. ఇక పళ్ళు చూసినట్లయితే ఈ విధంగా ఇచ్చేసారనమాట పళ్ళుకి. ఇక శారీ మొత్తం ఇదే విధంగా డబుల్ కలరు అండ్ కొంచెం లైట్ ఎల్లో కూడా కాదు, బిస్కెట్ కలర్ టైప్లో లైన్స్ అనమాట మధ్య మధ్యలో ఇచ్చేసారు. చాలా మంచిగా ఉందన్నమాట. ఇలా పళ్ళుకి టజిల్స్ అయితే ఇచ్చేసారండి. శారీ మొత్తం ఇదే విధంగా ఉంటుందండి, చూడొచ్చు. ఇలా ఇలా మొత్తం శారీ షైనీతో ఇలా డబుల్ కలర్లో ఉంటుందన్నమాట. ఇంతేనండి ఈ రోజుటి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.